అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న నాసా వ్యోమగామి Sunita Williams బరువు తగ్గినట్లు వచ్చిన వార్తలపై ఆమె క్లారిటీ ఇచ్చారు. Sunita Williams కు ఆరోగ్యపర సమస్యలు తలెత్తాయని జరుగుతున్న ప్రచారాన్ని ఆమె ఖండించారు. తన ఆరోగ్యంపై Sunita Williams అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి స్వయంగా మాట్లాడారు. సునీత మాట్లాడిన ఓ వీడియోను ఐఎస్ఎస్ తాజాగా రిలీజ్ చేసింది. తాజాగా అక్కడికి వెళ్లిన సమయంలో ఎంత బరువుతో ఉన్నారో ఇప్పుడు కూడా అంతే బరువుతో ఉన్నారని సునీత వీడియోలో చెప్పారు. తన శరీర బరువులో ఎలాంటి మార్పు లేదని క్లారిటీ ఇచ్చారు. అంతేకాక బరువు మరింత పెరిగినట్లు చెప్పారు. తన ఆరోగ్యం క్షీణించడం లేదని, మైక్రోగ్రావిటీ కారణంగా శరీరంలో సాధారణ ఫ్లూయిడ్ షిఫ్ట్ల వల్ల మాత్రమే బరువు తగ్గినట్లు కనిపిస్తున్నట్లు సునీత చెప్పారు. కండరాలు, ఎముకల సాంద్రతపై పడే మైక్రోగ్రావిటీ ప్రభావంతో పోరాడేందుకు అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు చేస్తున్నట్లు ఆమె వ్యాయామాలు చేస్తున్నట్లు వ్యోమగామి తెలిపారు. కఠినమైన వ్యాయామాల కారణంగానే తన శరీరంలో మార్పులు చోటు చేసుకున్నాయని చెప్పారు. ఎక్సర్సైజ్ బైక్, ట్రెడ్మిల్ పై రన్నింగ్, వెయిట్ లిఫ్టింగ్ వంటి వ్యాయామాలు చేస్తున్నట్లు Sunita Williams చెప్పుకొచ్చారు. తన తొడల భాగంలో బరువు పెరిగిందని, అందుకే బరువు తగ్గే వ్యాయామాలు రెగ్యులర్గా చేస్తున్నట్లు సునీత వీడియోలో తెలిపారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఎనిమిది రోజుల మిషన్ కోసం ఐఎస్ఎస్ వెళ్లినటువంటి Sunita Williams ఈ ఏడాది జూన్ నుంచి ఇప్పటి వరకు తిరిగి రాలేదు. బోయింగ్ స్టార్ లైనర్లో తలెత్తిన సాంకేతిక లోపాల వల్ల అక్కడే ఉండిపోయారు. Sunita Williams, బుచ్ విల్మోర్ ఇద్దరిని వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భూమికి తీసుకువచ్చేందుకు నాసా ఏర్పాట్లు చేస్తోంది.